అబ్బా ఏంది పారు వాని అక్క బాలు ఈగు మినిట్ పై కదరా బాలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అబ్బా ఏంది పారు వాని అక్క బాలు ఈగు మినిట్ పై కదరా బాలు. రెండు కోటర్లు తాగితే కనపరావు కళ్ళు, బ్యాట్ పట్టుకుని దెంగితే కనపరాదు బాలు. ఓరి నీ అక్క ఈ ఆట కాదు మాకు కావాల్సిందే, కప్పు రాగమీద నా మటవే ఇట్ట ఆడండా వాని అక్క వాళ్ళు మేము చేర్చుకోవాలా. కొట్టు కొట్టు ఈ అక్క పూగల్లో బాయ్ మళ్ళీ బాలు. ఓరి నీ అక్క కనపరాలే కదరా బాలే. జై ఆర్సీబీ.
వద్దు వద్దు బాబోయ్, పెట్టండి బాబోయ్, పెట్టండి బాబోయ్.
చిన్నగా ఆడల్లా చిన్నగా ఆడల్లా, కొట్టల్లా కొట్టల్లా దెంగ. ఓరే వాని అక్క ఓరవో మిస్ అయిపోయా, లేకపోతే మన ఊరు వికెట్ పోయి కదరా నాయనా. కొట్టల్లా కొట్టల్లా దెంగ పో. ఓరి నీ అక్క గువ్వలు గుయ్యి అన్నాయి పో బౌలర్కి. ఓహువా ఓహువా అడస్సగస్సకు అమ్మల జమిడి. ఇటు ఒంటి గంటలకు చూస్తాము బిట్లు. ఈ రోజు హెడ్ గాడు దెంగుతున్నాడు సిక్స్లు ఫోర్లు. జై హైదరాబాద్.
Best ball.
Bye పో మడ్డ కుర్చి బాలు రెండు వందల మీటర్ బాయ్.
Up and over, beautiful timing.
గుద్ద మూసుకొని బాగా వేసుకోవాలి bowling.
This is a batting masterclass, and we're only a couple.
పిచ్చి బాలు ఎవరైనా వేస్తారా? ఒకటిన్నర కోట్లు తాగితే ఎక్కుతుంది కైపు, వీళ్ళు కానీ ఆడబడినారంటే దిగుతుంది కైపు. వీళ్ళకి ఏం పని ఉంటుందని గ్రౌండ్ లో కొంపలకాడ సావకుండా దెంగని బాల్ తీసుకుని రక్తం వచ్చేట్టుగా. ఏంది ఏంది అది బౌలింగ్ వేసేది? ఏనా లవడా ఒకటి గెలుస్తారు మీరు. ఐదు ఓవర్లకు వంద ఎంగినారు వాళ్ళు. ఇంక పోండి ఇంకా గుద్ద మూసుకుని ఇళ్ళకు మీరు. ఆడతాడు మా వాడు, చూద్దాం ఏం జరగబోతుందో ఇప్పుడు. అనే లోపే దెంగ కొట్ట కొట్ట కొట్ట. ఏంది కొట్టుడు ఇదే? ఇన్నాళ్ళుగో ఈదా ఈ ఆట కోసమే చూపెట్టుకోని ఉన్నాం మేము, తల ఎత్తుకోలేకున్నాము బజార్లో. చింతగాతిలో వేసుకుంటే కుక్కలు, ఈ రోజు బౌలర్కు సుక్కలు. కొట్ట బాయ్ పో మళ్ళీ బాయ్లు. చిన్నగా చిన్నగా కొట్టండి. ఈ పక్క కారు నిలబెట్టుకుని ఉన్నా యాడైనా అద్దాలు పగలు తెంగారు. జై ఆర్సీబీ.